ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా, ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు.
జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒంగోలు జనసేన కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ముత్యాల కళ్యాణ్ మాట్లాడుతూ జనసేన పార్టీ స్థాపించిన 12 ఏళ్లలో ఎన్నో ఉడుదుడుకులు ఎదుర్కొని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో పార్టీ అఖండ మెజార్టీతో గెలవడం జరిగిందని అన్నారు. ఇదే ఉత్సాహంతో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు జనసేన సైనికులు, కార్యకర్తలు మరియు వీర మహిళలు కృషి చేస్తామని తెలియజేశారు. 14వ తేదీ పిఠాపురంలో జరిగే పార్టీ ఆవిర్భావ సభకు భారీ ఎత్తున ఒంగోలు నుండి జనసేన కార్యకర్తలు, వీర మహిళలు ఈ రాత్రి బయలుదేరి వెళ్తున్నారని ముత్యాల కళ్యాణ్ చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, జిల్లా కార్యదర్శి చనపతి రాంబాబు, రాయిని రమేష్, కళ్యాణ్ ముత్యాల, నగర ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, వీర మహిళ నగర కార్యదర్శి పల్లా ప్రమీల, ఉషా ముంతాజ్, నక్కా ప్రమీల, అనూష, అనిత తన్నీరు ఉష, నాగేంద్ర, కమల, షాల్, మనోజ్, శ్రీను, నరేష్, సాయి కుమార్, నాగరాజు, నరసింహారావు, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
ఈ శుభ సందర్భంగా 11 సంవత్సరాలు ముగించు అదే మనం పూర్తి చేసుకొని 12వ సంవత్సరానికి అడుగు పెడుతూ ఈరోజు రాత్రి 12 గంటలకి ఒంగోలు పార్టీ కార్యాలయం నుంచి పిఠాపురం చిత్రాలలో జరగబోయే సభకు వెళ్తున్నాం. జిల్లా ఒంగోలు నియోజకవర్గం నుంచి ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ గారు, కంది రవిశంకర్ గారు ఆధ్వర్యంలో వాహనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అత్యధికంగా వీర మహిళలు, జన సైనికులు, నాయకులు అందరం కలిసి వెళ్తున్నాం. ఖచ్చితంగా మా మద్దతు ఇది ఆవిర్భావ సభ కాదు, ఇది విజయోత్సవ సభ. కళ్యాణ్ గారికి మా మద్దతు తెలియజేస్తాం. రాను రోజుల్లో కూడా పార్టీ బలోపేతానికి ఇలానే ముందుకు వెళ్తాం. మరొకసారి అందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ రేపు ఆవిర్భావ సభకు ప్రకాశం జిల్లా నుంచి 10,000 మంది చిలుకు కార్యకర్తలు, అభిమానులు అందరూ బయలుదేరటం జరుగుతుంది. దీనికి ఒంగోలు, ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి షేక్ రియాజ్ గారి ఆధ్వర్యంలో, కంది రవిశంకర్ ఆధ్వర్యంలో బస్సులు వేయటం జరిగింది. ఈరోజు నైటు 12 గంటలకి ఒంగోలు జనసేన పార్టీ ఆఫీస్ నుంచి కార్యకర్తలు, వీర మహిళలు అందరూ వేలాదిగా మేము బయలుదేరుతున్నాం. రేపు జరగబోయే ఆవిర్భావ సభకు స్టేట్ కాకుండా ఇతర దేశాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు, కార్యకర్తలు అందరూ వేలాదిగా వచ్చి ఈ బహిరంగ సభని విజయవంతం చేస్తున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ ఇలాగే ముందుకు పోవాలని పార్టీ కార్యకర్తలకి అందరికీ ఉత్సాహిస్తూ మా పవన్ కళ్యాణ్ గారు మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మా అందరినీ మార్గదర్శిగా ఉండాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఘన విజయం సాధించాలని, 21 సీటే కాకుండా రాబోయే రోజుల్లో అధికారం స్వచ్ఛంగా అధికారంలోకి రావాలని వెయిట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దశాబ్ద కాలం గెలుపెరగకుండా ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజున 11వ సంవత్సరంలో 100% స్ట్రైక్ రేటింగ్ తోటి ఘన విజయం సాధించి రేపు జరగబోయే సభలో పార్టీ కార్యాచరణ ముందు ముందు ప్రజలకు మనం ఏ విధంగా సహాయపడాలి, అంతకుముందు గతంలో మనం వాళ్ళ కోసం పోరాటం చేసాం, ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఏ విధంగా మంచి చేయాలి అని దిశానిర్దేశం చేయబోతున్న పవన్ కళ్యాణ్ గారికి మా మద్దతు తెలపడానికి రేపు పిఠాపురంలో జరగబోయే సభకి ఒంగోలు నుంచి షేక్ రియాజ్ గారి ఆధ్వర్యంలో, కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో మేమందరం బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. ఆ సభని జయప్రదం చేసి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే దిశానిర్దేశం చేశారో ఆ బాటలో మేమందరం నడుస్తూ పవన్ కళ్యాణ్ గారికి కడదాకా మేమందరం తోడుగా ఉంటామని జనసేన వీర మహిళలుగా మేము తెలియజేస్తున్నాం. జై జనసేన.